అందరికీ నమస్కారం అండి. మన సనాతన హిందూ ధర్మంలో ప్రతి చెట్టుని పుట్టని కూడా దైవత్వంగా భావిస్తూ వాటికి పూజలు చేస్తూ ఉంటాము. అంతేకాకుండా శ్రావణ మాసం అనేసరికి విశేషమైన పూజలు చేస్తూ ఉంటాము. వేప చెట్టుని మనం మహాలక్ష్మి చెట్టుగా, అంతేకాకుండా మహాలక్ష్మి అవతారంగా మనము కొలుచుకుంటూ ఉంటాము. ఆ చెట్టుకి పూజలు చేస్తూ అమ్మవారి రూపంగా భావించి మహాలక్ష్మిని గనక అలంకరిస్తే ఎలా ఉంటుందో అలాగే చెట్టును కూడా అలంకరించారు. పూలు, గాజులు, పసుపు కుంకుమలతో పూజలు చేస్తూ ఈ చెట్టుని మాలచ్చమ్మ అమ్మవారికి పూజిస్తున్నాము. అంతేకాకుండా రావి చెట్టుకి వేప చెట్టుకి కలిపి పెళ్ళిళ్ళు చేయడం వంటి పనులు ఎన్నో చేస్తూ ఉంటాము. తద్వారా పూజలు పొంది అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు అని అనుకుంటూ ఉంటాము. ఇక్కడ ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారి చెట్టుకి అమ్మవారి అలంకరణ చేసి పూలతో గాజులతో ఎంత అందంగా అలంకరించారో. ఈ చిన్న చెట్టుని చూస్తుంటే అమ్మవారినే అచ్చంగా చూస్తున్నట్టుగా ఉంది కదా. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః.